బాక్సాఫీస్ వద్ద పుష్పరాజ్ సునామీ, 2 వారాల్లో ఎన్ని కోట్లంటే! అల్లు అర్జున్, సుకుమార్ కాంబోలో వచ్చిన మాస్ యాక్షన్ చిత్రం pushpa2 the rule. ఈ నెల 5న విడుదలైన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. కేవలం 6 రోజుల్లోనే 1000 కోట్ల మార్కు చేరుకున్న pushpa2 కలెక్షన్ల మాస్ జాతర ఇంకా సాగుతుంది. ఇప్పటికే నార్త్లో ఏకంగా 600 కోట్లకు పైగా నెట్ వసూలుతో సరికొత్త రికార్డు సృష్టించాడు పుష్పరాజ్. ఇప్పటికీ pushpa2 రిలీజ్ అయి 2 వారాలు పూర్తి చేసుకుంది. దీంతో మేకర్స్ అధికారికంగా pushpa2 వసూళ్లను రివీల్ చేశారు. ఈ మూవీ విడుదలైన 14 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 1500 కోట్ల మార్కును దాటేసింది. దీంతో ఇండియన్ సినీ చరిత్రలోనే అత్యంత వేగంగా 1500 కోట్ల వసూలు సాధించిన చిత్రంగా ఘనతను సొంతం చేసుకుంది pushpa2. ఈ విషయాన్ని మూవీ టీం ట్విట్టర్ ద్వారా వెల్లడించింది.